నిన్ను నిప్పుతోటి కడగనా మనసా, కన్నీళ్ళతో నిన్ను తుడవనా మనసా.
మనసా మనసా
మనసా నిన్ను నిప్పుతోటి కడగనా మనసా, కన్నీళ్ళతో నిన్ను తుడవనా మనసా.
చందమామనెదుర్కొనే శక్తి నీకున్నా, సముద్రాలు ఈదగలిగే పలలు నీకున్నా. చందమామనెదుర్కొనే శక్తి నీకున్నా, సముద్రాలు ఈదగలిగే కలలు నీకున్నా.
సాటి మనిషి బాగుపడితే చూడవెందుకు?
సాటి మనిషి బాగుపడితే చూడవెందుకో?
సాటి మనిషి బాగుపడితే చూడవెందుకు?
సాటి మనిషి బాగుపడితే చూడవెందుకో?
వెనక నుండి పొడిచె పాడు
గుణము ఎందుకు? మనసా నిన్ను నిప్పుతోటి కడగనా మనసా, మనసా కన్నీళ్ళతో నిన్ను మార్చనా మనసా.
సృష్టికి ప్రతి సృష్టి నువ్వు చేయగలిగినా,
శిలోన అణువణువు మార్చగలిగినా,
సృష్టికి ప్రతి సృష్టి నువ్వు చేయగలిగినా,
సృష్టికి ప్రతి సృష్టి నీవు చేయగలిగినా,
మనిషిలోని అణువణువు మార్చగలిగినా,
మనిషిలోన అణువణువును మార్చగలిగినా,
మనిషిలోని అణు అణువు మార్చగలిగినా,
మనిషిలోన అణువణువు మార్చగలిగినా,
మనసుకున్న మాయ పొరలు తుంచవెందుకు?
మనసుకున్న మాయ పొరలు తుంచవెందుకో?
మనసుకున్న మాయ పొరలు తుంచవెందుకు?
మనసునున్న మాయ పొరలు తుంచవెందుకో?
ఒక్కరోజు మనిషిలాగా
బతకవెందుకు? మనసా నిన్ను నిప్పుతోటి కడగనా మనసా, మనసా కన్నీళ్ళతో నిన్ను మార్చనా మనసా.
గుళ్ళు గోపురాలు ఎన్ని తిరిగి వచ్చినా,
గోపురాలు ఎన్ని తిరిగి వచ్చినా,
గుళ్ళు గోపురాలు ఎన్ని తిరిగి వచ్చినా,
గుళ్ళు గోపురాలు ఎన్ని తిరిగి వచ్చినా,
లెక్కలేని పదవులెన్ని ఎక్కి వచ్చినా,
లెక్కలేని పదవులెన్ని ఎక్కి వచ్చినా,
లెక్కలేని పదవులెన్ని ఎక్కి వచ్చినా,
లెక్కలేని పదవులెన్ని ఎక్కి వచ్చినా,
నేను నాదనే మాట మరువవెందుకు?
నేను నాదనే మాట మరువవెందుకో?
నేను నాదనే మాట మరువవెందుకు?
నేను నాదనే మాట మరువవెందుకో?
స్వార్థమనే బందికాన విడువవెందుకు?
మనసా, నిన్ను నిప్పుతోటి కాల్చనా మనసా, మనసా, కన్నీళ్ళతో నిన్ను మార్చనా మనసా.
నింగిలోన చినుకుకింత ద్వేషమున్నదా?
నింగిలోన చినుకుకింత ద్వేషమున్నదా?
నింగిలోన చినుకుకింత ద్వేషమున్నదా?
నింగిలోన చినుకుకింత ద్వేషమున్నదా?
నీడనిచ్చే చెట్టుకింత స్వార్థమున్నదా?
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 మనసుకున్న మరిల బొద్ద నిందుడెందుకో?
మనసున్న మలినము తొలగుడెప్పుడో?
మనసుకున్న మలినాన్ని తొలగుడెప్పుడో?
మనసున్న మలినంబు తొలగుడెప్పుడో?
మమతలకు తలుపులెప్పుడు తీయనున్నాయో?
మనసా, నిన్ను నిప్పుతోటి కాల్చనా మనసా,
కన్నీళ్ళతో నిన్ను తుడవనా
మనసా,
మనసా,
నిన్ను నిప్పుతోటి కడగనా మనసా,
మనసా, నిన్ను నిప్పుతోటి కడగనా మనసా, మనసా, కన్నీళ్ళతో నిన్ను తుడవనా మనసా.
Wow, super. ఘంటస్వర శబ్దంతో కంఠం పాడినటువంటి కళాకారులకు ఒకసారి మీరు చప్పట్లు కొట్టాలి. ఎందుకంటే ప్రతి మనిషిలో నాది అనే స్వార్థం, ఈగో పెరిగిపోతున్నటువంటి రోజుల్లో తోటి వారికి, వికలాంగులైనా ఇంకొకరైనా ఇంకొకరైనా తోటి వారికి సహాయార్థంగా ఉండడము అనే ఒక దిశానిర్దేశకమైనటువంటి పాట పాడిన కళాకారులకు హృదయపూర్తిగా కృతజ్ఞతాభివందనాలు తెలియజేస్తూ మరొక పాట శంకర్ గౌడ్ నోట మీ అందరి కోసం ఒకసారి చప్పట్లు కొట్టాలి మళ్ళా.
అంతర్జాతీయ దివ్యాంగుల దినోత్సవాన్ని పురస్కరించుకొని మరి విచ్చేసినటువంటి దివ్యాంగులందరికీ మరి పేరు పేరున మా యొక్క కళాభివందనాలు తెలుపుకుంటూ, మరి ఉన్నత శాఖ అధికారులకు కూడా పేరు పేరున మా కళాభివందనాలు, మా వేణుగోపాలరావు సార్ గారికి కూడా కళాభివందనాలు తెలుపుకుంటూ, మరి ఒక చిన్న దివ్యాంగుల పైన ఒక రెండు లైన్లు నేనే ట్యూన్ చేసిన. పల్లె మేలుకోవాలి, ప్రతి ఇల్లు మేలుకోవాలి.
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 దివ్యాంగులు మేలుకోవాలి, హక్కులను సాధించుకోవాలి.
దివ్యాంగులు మేలుకోవాలి, హక్కులను సాధించుకోవాలి.
పల్లె మేలుకోవాలి, ప్రతి ఇల్లు మేలుకోవాలి.
పల్లె మేలుకోవాలి, ప్రతి ఇల్లు మేలుకోవాలి.
దివ్యాంగులు మేలుకోవాలి, హక్కులను సాధించుకోవాలి.
దివ్యాంగులు మేలుకోవాలి, హక్కులను సాధించుకోవాలి.
కాళ్ళు చేతులు లేకున్నా నేను సైతమంటూ,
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 కళ్ళు కనబడకున్నా ముందు ఉంటారు.
కళ్ళు కనపడకున్నా ముందు ఉంటారు.
కళ్ళు కనబడకున్నా ముందు ఉంటారు.
కళ్ళు కనపడకున్నా ముందు ఉంటారు.
పల్లె మేలుకోవాలి, ప్రతి ఇల్లు మేలుకోవాలి.
పల్లె మేలుకోవాలి, ప్రతి ఇల్లు మేలుకోవాలి.
దివ్యాంగులు మేలుకోవాలి, హక్కులను సాధించుకోవాలి.
దివ్యాంగులు మేలుకోవాలి, హక్కులను సాధించుకోవాలి.
మాటలు రాకున్నా మీరు ముందు ఉంటారు.
మాటలు రాకున్నా మీరు ముందుంటారు.
మాటలు రాకున్నా మీరు ముందటుంటారు.
మాటలు రాకున్నా మీరే ముందటుంటారు.
సైగలతో ఉద్యోగం చేస్తూ ఉంటారు.
సైగలతో ఉద్యోగం చేస్తూ ఉంటారు.
సైగలతో ఉద్యోగం చేస్తూ ఉంటారు.
సైగలతో ఉద్యోగం చేస్తూ ఉంటారు. పల్లె మేలుకోవాలి, ప్రతి ఇల్లు మేలుకోవాలి.
గౌరవ జిల్లా అదనపు కలెక్టర్
పల్లె మేలుకోవాలి, ప్రతి ఇల్లు మేలుకోవాలి.
దివ్యాంగులు మేలుకోవాలి.
వేణు సార్ గారికి స్వాగతం, సుస్వాగతం తెలియజేస్తున్నాం.
అడిషనల్ కలెక్టర్ గారికి స్వాగతం, సుస్వాగతం.
వికలాంగుల సంక్షేమ, దివ్యాంగుల సంక్షేమం సందర్భంగా ఇచ్చేసినటువంటి గౌరవనీయులు జిల్లా అదనపు కలెక్టర్ వేణు సార్ గారికి చప్పట్లతో మీరు అందరూ స్వాగతం పలకవలసిందిగా కోరుతున్నాం. సో వారు వేదిక మీద ఆసీనులు కావాల్సిందిగా విజ్ఞప్తి.